మహాగణపతిం.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులపాలినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యగణక్షేత్రే గురుదైవశకారాధ్యాయ గురుపుత్రపరిత్రాత్రే గురుపాఖండఖండకాయ గీతసారాయ గీతరత్నాయ గీతలోకాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి.
మనందరికీ సంవత్సరం అంతా చక్కటి ఆశీర్వచనాలు ఇవ్వడానికి మఠంపల్లి మీ అందరి యొక్క కరకర ధ్వనుల మధ్య వారిని సాదరంగా ఆహ్వానిస్తారు. తెలుగు క్యాలెండర్, తెలుగు సంవత్సరాది, తెలుగు ప్రకారంగా మనకు 60 సంవత్సరాలు ప్రభవ కాడి నుంచి అక్షయ దాకా 60 సంవత్సరాలు. ప్రియతములు, ప్రజల మనిషి, మంచినీటి ప్రదాత, అందరికీ చాలా ఆప్తులు, పలకరించి పలికేటటువంటి ఉదాత్తులైనటువంటి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు. మన
పర్వత ఇవావికాగలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధ తే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాన్ని సంజయన్నో ఇంద్రయేన మదీధరతు. కాలేజీ అనేది దేవాలయానికంటే ఎక్కువ ఒక విశేషమైందనమాట. కాలేజీలో అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం కలగజేసేదే కాలేజీ. కాబట్టి విద్యార్థులు విద్యార్థినులు కూడా ఈ యొక్క రైస్ కాలేజీకి ఒక పేరుంది, డిసిప్లైన్ ఉంది అని. కాబట్టి అందరూ కూడా ఈ పంచాంగ శ్రవణాన్ని ఎవరైతే వింటుంటారో ఈ సంవత్సరం వాళ్ళకి చక్కటి ర్యాంకులతో కూడిన మార్కులు, మార్కులతో కూడిన ర్యాంకులు అటువంటివన్నమాట. ఈ పంచాంగ శ్రవణం చాలా విశేషమైంది కాబట్టి పంచాంగ శ్రవణం ప్రారంభం చేస్తున్నాం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయైకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. మొదట్లో మనం ఏ పని చేసినప్పుడు కూడా గణపతి దేవతల్ని అలానే సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసి మనం కార్యక్రమం ప్రారంభించాలి. ముందు గణపతికి నమస్కారం చేశాం, రెండోది సరస్వతి అమ్మవారు. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధేనామభిత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. అమ్మవారు. తర్వాత గురుదేవుడు, మనకి విద్య నేర్పే ప్రతి వాళ్ళు కూడా మన గురుదేవుడు. తల్లిదండ్రులకి పిల్లకాయల మీద బాధ్యత ఉంటుంది. అయ్యా కూర్చోండి.
దయచేసి అందరూ కూర్చోండి.
రే రు రే రో ఆ వీళ్ళకు కూడా కాలేజీ ఫస్ట్ వీళ్ళే బాగా విశేషం.
ఆహ్వానిస్తున్నాం. ప్రజల మనిషి, ఈనాటి ముఖ్య అతిథి ఎమ్మెల్సీ శ్రీ మామిళ్ళ శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే Telugu book of records CEO Chintaparthi Srinivasa Reddy గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే మన చింత వెంకటేశ్వరరావు గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే రచయిత సంఘం అధ్యక్షుడు హనుమాన్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. ఆలయ రంగనాయకులు పెద్దలు అలవై శంకర్రావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అలాగే సిద్ధ హనుమంతరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వేద అమృతేన భృతాంబురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ. అయ్యా ఇట్లాకపోయినారా? అయ్యా అవతలకపోయినారా? దక్షిణముఖం కాకుండా ఇట్లా అది యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన భృతాం భరారుషేయ వృద్ధరేదు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైన దేవతాభిరుద్ధరతి. శతమానం భవతి యః పురుషస్య ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభ.
వేదిక మీద పిలిపించబడిన పెద్దలు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రులు గారు బొకేని అందజేస్తూ ఉన్నారు. Telugu book of record CEO doctor Bommareddy Srinivasa Reddy గారు, జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు పూర్వ మల్లికార్జున గారికి, బీజేపీ జిల్లా కార్యదర్శి పొద్దులూరు ఆంజనేయులు గారికి, రావుపాటి.
ఉగాది కొత్త సంవత్సరం వచ్చింది. మీకు మాకు తెలిసిన కొత్త సంవత్సరం అంటే జనవరి 1. బట్ తెలుగు ఉగాది అంటే, తెలుగు సంవత్సరాది అంటే తెలుగు ప్రజలందరికీ ఒక మంచి పండుగ. అది మొదటి పండుగ కాబట్టి ఉగాది అని. ఈరోజు హేవిళంబి నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు మీకు అందరికి కూడా తెలుపుతున్నాను. Wish you happy Ugadi. ఈరోజు పండుగ సందర్భంగా ఇంకొక పండుగ జరుగుతుంది రైస్ కాలేజీలో. All of you are no educated students, disciplined students, well educated students. You are all our affectionate students.
ఈరోజు పెద్దలు శిద్దా వెంకటేశ్వరరావు గారికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది ఒక కొత్త సంస్థ అనేది శ్రీనివాస్ రెడ్డి గారు ఆయనైతే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది ఒకటి స్థాపించి ఆంధ్రప్రదేశ్లో అంటే తెలుగు ముఖ్యంగా తెలిసిన వాళ్ళకి, తెలుగులో కూడా ప్రావీణ్యత సంపాదించుకున్న వాళ్ళకి ఈ అవార్డ్స్ ఇవ్వటము, వారిని సగౌరవంగా గౌరవంగా చూడటము అనే దాని కొరకు వారు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది ఒకటి స్థాపించుకున్నందుకు వారిని మీ అందరి తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు పెద్దలు శ్రీ శిద్దా వెంకటేశ్వరరావు గారికి అందుకు ఎంపిక చేయటం అనే దానికి చాలా సంతోషంగా నేను మాగుంట కుటుంబం తరఫున కూడా వారికి మంచి సెలక్షన్ చేశారనేది శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను నేను. వారి శ్రీమతి సిద్ధ సూర్యకుమార్ గారు అయితే వారికి ఈ మధ్య ఒక అవార్డు కూడా ఇచ్చారు. చల్లా నాగేశ్వరరావు గారు వీరందరూ కూడా ఆ కార్యక్రమానికి నేను అటెండ్ కాలేకపోయాను నేను. బట్ వెంకటేశ్వరరావు గారి కార్యక్రమానికి ఎందుకు వచ్చారని వారి శ్రీమతి అడుగుతూ ఉన్నారు ఉన్నప్పుడు కూడా. I really apologise her, చెప్పాల్సిందే కదా. ఆయన వారి కొరకే వచ్చాను నేను. బట్ చూసిన తర్వాత వెంకటేశ్వరరావు గారు నా మంచి ప్రియమిత్రుడు. I know him very well for a long time. వారికి మంచి సెలక్షన్ చేశారు కాబట్టి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో వారి పేరు కూడా నిలిచిపోయేది దాని కొరకు ఒక మంచి కార్యక్రమాన్ని రైస్ కాలేజ్లో కూడా ఇక్కడ పెట్టడం, రైస్ కాలేజ్ మేనేజ్మెంట్ వారిని కూడా ముఖ్యంగా కూడా చాలా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చారు మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ సిద్ధా రాఘవరావు గారు. ఇంకా చాలా మంది ఉన్నారు ఉన్నప్పుడు వెంకటేశ్వరరావు గారు, సూర్యకుమార్ గారు, హనుమంతరావు గారు, చంద్రరావు గారు, మధుసూదన్ రావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, చల్లా నాగేశ్వరం గారు, హనుమారెడ్డి గారు, రఘుమన్నారు గారు, గారు, వేదికను అలంకరించున్న అందరికి కూడా నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, ఇప్పుడే మన పండితులు మట్టంపల్లి పద్మ బ్రహ్మశ్రీ గారు, దక్షిణామూర్తి గారు కూడా చక్కటి పంచాంగ శ్రవణం కూడా చెప్పారు. మీరు కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు, చూస్తూనే ఉన్నాను నేను. But one thing, whatever he said is correct. మీరు అందరూ కూడా ఈ రైస్ కాలేజీలో ఖచ్చితంగా ఉత్తీర్ణులయ్యి ఆల్ అబౌవ్ 90 మార్క్స్ వస్తాయి ఈ సంవత్సరంలో కూడా అనేది వారు చెప్పటం ప్రత్యేకంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ, I been trying to come and see you, all of you here in Rice College so many times. But our Rangamannar గారు పాపం, he has been inviting me, I couldn't attend. But it's a happy occasion for me. Of the event of our Sidda Venkateswararao గారి ఫంక్షన్ కి రావటం, మిమ్మల్ని కలుసుకోవటం, మీ విషెస్ కూడా ఉగాది సందర్భంగా కూడా మిమ్మల్ని కూడా విష్ చేయాలని అనుకోని ఇక్కడికి వచ్చినందుకు, వారిని మమ్మల్ని పిలిచినందుకు కూడా అందరినీ కూడా అభినందిస్తూ, I just want to conclude my speech with giving a good note for Rice students. Rice is always rice. You should rise to the occasion whenever you reach the rise only. Wherever you go, you should say that we are all Ricenians. Wherever after the studies, you want to work there or you want to teach there. You will be in profession or business. But always you should remember the Rice College. Thank you very much. చాలా చక్కగా మీరందరూ కూడా వినడానికి. I wish you all the best for all your future exams. Thank you very much. Thank you.
Thank you sir. అనేకమైన విద్యార్థులకి ఆర్థిక సహాయాన్ని అందించి వారి చదువు కోసం తోడ్పడినటువంటి వ్యక్తి.
మీరెంత అట్లా మాట్లాడితే నేనేం మాట్లాడటానికి ఏముంటుంది నా దగ్గర? దయచేసి thank you. మరి.